అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక పదహారవ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. ఆంటీ నా చేతిని తన చేతిలోకి తీసుకుంది. రాణికి నీ పట్ల ఉన్న అసహనం, జగదీష్ పట్ల ఉన్న ప్రేమ తెలుసును కాబట్టి విషయం దాచాలనే అనుకున్నాం. జగదీష్కి అప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచన లేదని రాణికి అబద్ధం చెప్పాం అని చెబుతూ దుఃఖాన్ని ఆపుకోలేక కొంగులో ముఖం దాచుకుంది. సముదాయించడానికి ప్రయత్నించాను. కొద్దిసేపటికి కోలుకొని తలెత్తి నా వంక చూసిందామె. జగదీష్ పెళ్లికి సుముఖంగా లేడని విని అవమానంగా భావించింది రాణి. అక్కడి నుంచి మొదలయ్యాయి మా అగచాట్లు. మీ అంకుల్ని అనరాని మాటలు అందది. ఆయన్ని చేతగాని వాడని తిట్టింది. బిడ్డ కోరికలు తీర్చలేని తల్లిదండ్రులు ఉన్నా లేకున్నా ఒకటే అంది. ఒక మాట కాదు. దానికి మా మీద ఇంతటి ద్వేషం ఎందుకో కూడా అర్థం కాదు. జగదీష్ ఏదో అంగట్లో వస్తువు అన్నట్టు అతన్ని తనకు భర్తగా తేలేకపోతే వాళ్ళ నాన్న పరువు తీస్తానని, తను చస్తానని బెదిరించింది. మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుందామె. అంకుల్ కూడా ఆమెను సముదాయించారు. బాధపడకు నీరు, కనీసం నువ్వన్నా ధైర్యంగా ఉండాలి మందలించినట్టుగా అన్నాడు అంకుల్. నేను గ్లాసులోకి నీళ్లు వంపి ఆంటీ చేతికి అందించాను. అవును ఆంటీ, అయినా రాణి కోపతాపాలు మనకు తెలిసినవే కదా. మీరు జగదీష్ విషయం అలా చెప్పినా ఇంకోలా చెప్పినా తనకి ఈ పరిస్థితిలో కోపం రావటం సహజమే. అసలు ఇంట్లోనే మీ మధ్య ఉండవలసిన ఈ గొడవని పోలీసు వరకు ఎందుకు తీసుకెళ్ళినట్టు? అంత తీవ్రమైన చర్య ఎందుకు తీసుకుంది రాణి? నెమ్మదిగా తగ్గు స్వరంలో అడిగాను. ఆయన మౌనంగా కిందకు చూస్తూ ఉండిపోయాడు. చెప్పటానికి ఆయన ఎంత సంశయిస్తున్నారో అర్థమైంది. కాసేపు తర్వాత తలెత్తి నా వంక చూశారు. ఏం చెప్పనమ్మా, వారం రోజులు ఓపిక పట్టాక రాణి మితిమీరిన చేష్టలు గుణపాఠం చెప్తానని బెదిరించటాలు భరించలేకపోయాను. భయపడితే లాభం లేదని ఒక సగటు తండ్రిలాగా వ్యవహరించాను. నా అధీనంలో ఉన్న దాని బ్యాంక్ అకౌంట్స్ నిలువరించి రెండు కార్లను మినహాయించి మిగతా వాటిని స్టూడియోకు తరలించేశాను. గట్టిగా మందలించాను కూడా. అయితే నేను అనుకున్నట్టుగా ఏ గొడవ చేయలేదు సరిగదా. ఆ తర్వాత నాలుగు రోజుల పాటు రాణి నెమ్మదిగానే ఉంది. వచ్చి మాతోనే భోంచేసి టీవీ చూసేది. తనలో మార్పు వచ్చిందని సంతోషించాను. మరో వారం వరకు కూడా రాణిని గమనించాను. ఆ రోజు శనివారం పొద్దున్నే మాతో గుడికొచ్చి రోజంతా మాతోనే గడిపింది. ఎన్నడూ లేనిది మీ ఆంటీతో పాటు కిచెన్లోకి వెళ్ళి వంట కూడా చేసింది. ఆ రోజున మాకు రాణిలో వచ్చిన మార్పును చూసి అవధులు లేని ఆనందం కలిగింది. మా జీవితాల్లో కొత్త సంతోషాలు వస్తాయని నమ్మకంగా అనిపించింది. నా వంక తదేకంగా చూశారు. ఆ మరునాడు రాణి పక్కన కూర్చుని జగదీష్ విషయం మర్చిపోమ్మని, హీరో ఉదయచంద్ర సంబంధం మాట్లాడతానని, అన్నీ సవ్యంగా జరిపిస్తానని బుజ్జగించాను. చెప్పటం ఆపారు. నా గుండె మరొకసారి వేగంగా కొట్టుకుంది. ఆయన ముఖంలో నిస్పృహ కనపడింది. ఆ రోజునే అర్ధరాత్రి దాటాక ఫ్రెండ్స్ని పిలిపించుకుని వాళ్లతో వెళ్ళిపోయింది. తెల్లారాక బాహాటంగా నా మీద యుద్ధమే ప్రకటించింది. నా ఒక్కగానొక్క బిడ్డ అంటూ కళ్ళు తుడుచుకున్నాడు.
ఇక విషయమంతా విని అచేతనమైపోయాను. కొద్ది నిమిషాలకి ఎవరో తట్టినట్టుగా కోలుకున్నాను. విన్నదిక చాలంది నా మనసు. మెల్లగా తలెత్తి అంకుల్ ఆంటీల వంక చూశాను. నేల చూపులు చూస్తూ దిగులుగా అయిపోయిన వారిరువురిని తేలికపరచాలని గుర్తొచ్చింది. కాసిని నీళ్లు తాగి గొంతు సవరించుకుని, అంకుల్ ఆంటీ, మీ మనసులోని బరువు కాస్తైనా తగ్గుంటుంది. ఇక ఇవాళన్నా ఆ విషయాల పక్కన పెట్టి ఇక్కడి నుంచి కదలండి. అమ్మగారి గుడి తెరిచే ఉంటారు, దారిలో మాట్లాడుకుంటూ వెళదాం అంటూ పైకి లేచి ఆంటీకి చెయ్యి అందించాను. మీనాక్షి అమ్మవారికి ప్రత్యేకంగా నేయించినటువంటి చీరసారెలు సమర్పించి అర్చన చేయించాం. తీర్థప్రసాదాలు తీసుకుని ఆలయ ప్రాంగణంలో ఓ పక్కన విశ్రాంతిగా కూర్చున్నాం. కాసేపట్లో మొదలవబోయే గీత ప్రబోధకి ఎదురుగా ఉన్న హాల్లోకి జనం వెళుతున్నారు. నేనిచ్చిన కొబ్బరి ముక్కలు అందుకున్న అంకుల్ నా రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. తడి కళ్లతో నా వంక చూశారు. ఆయన బేలతనం నన్ను కలవరపెట్టింది. అమ్మా కళ, నా కళ్ళకు నువ్వు అమ్మవారిలాగానే ఉన్నావు. ఆ తల్లి అనుగ్రహం పొందిన దానివి నువ్వు. ఈరోజు నీతో గడిపే సదవకాశం కూడా ఆ దేవతే మాకు కల్పించిందేమో. క్షణంసేపు కళ్ళు మూసుకున్నారు. ఉబికి వస్తున్న కంటి తడిని ఆపుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. దుఃఖించవద్దని ఆంటీ కూడా వారించాక కాసేపటికి తేరుకున్నారాయన. నా రెండు చేతులని మరింత పొదివి పట్టుకున్నారు. నిన్నిలా అడుగుతున్నందుకు నన్ను క్షమించు తల్లి. మా గడ్డు సమస్యలను దూరం చేయగల శక్తి నీ ఒక్కదానికే ఉందమ్మా. పరిస్థితులను సరిదిద్ది మా జీవితాల్లోకి సుఖశాంతులను తేగలవు. పెద్ద మనసు చేసుకుని ఆలోచించు. జగదీష్పై నీకున్న ప్రేమను త్యాగం చేసి అతని మనస్సు మన రాణి వైపు మొగ్గేలా చేయగలవు. నా చేతులు వదిలి నాకు నమస్కరించారు. నివ్వెరపోయాను. నా చేతుల్ని గబుక్కన వెనక్కి తీసుకున్నాను. తల గిర్రం తిరిగినట్టయింది. తెలియని ఉద్వేగంతో కళ్ళ నిండా నీళ్లు నిండాయి. గుండెల నిండా గుబులు కమ్ముకోగా బాధతో తల వంచుకున్నాను. ఇక పదమ్మా, ఇక వెళ్దాం అంటూ నా భుజం మీద నీరు ఆంటీ చేయి వేయటంతో స్పృహలోకి వచ్చాను. కళ్ళు తుడుచుకుని దిగాలు పడి కూర్చున్న అంకుల్ వంక చూశాను. ఆయన త్యాగమంటూ నన్ను అలా అడిగారంటే ఆయన మానసిక స్థితి ఎంతగా బలహీనపడిందో అర్థమైంది. నీట మునిగేవాడు గడ్డి పరకనైనా ఆశ్రయిస్తాడు అన్నట్టు ఆయన నా ముందు చేతులు జోడించి తమ జీవితాలని చక్కదిద్దమంటావు. ఊహించలేని విషయం. ఆయన్ని ఈ పరిస్థితిలో చూడవలసి రావటం మా దురదృష్టం. ఇక నా పరిస్థితికి బాధపడాలో ఆయన స్థితికి జాలిపడాలో తెలియటం లేదు. మనసు మొద్దుబారిపోయింది. ఎదురుగా నేల మీద ఉన్న చేతికర్ర తీసుకుని అంకుల్కి అందించాను. ఇంతలో గీత బోధ మొదలవుతున్నట్టుగా కూడా మైకులో ప్రకటన విని లేచి అటుగా నడిచాం. ఇక దాదాపు గంటసేపు సాగిన గీత బోధ ముగిశాక హారతి ప్రసాదాలు అందుకున్నాం. స్వామివారి ప్రవచనాల గురించే మాట్లాడుకుంటూ గుడి నుంచి బయలుదేరి నటేషన్ పార్క్ చేరాం. వాతావరణం ప్రశాంతంగానే ఉన్నా నా మనసులో మాత్రం అలజడిగా అశాంతిగా ఉంది. కారు దిగి పార్కులోకి నడిచాం. దారికి ఇరువైపులా పరిమళాలు వెదజల్లుతున్న పువ్వులను చూస్తూ నీరు ఆంటీ కబుర్లు చెప్తూనే ఉంది. జగదీష్తో ఇదే పార్కుకి వచ్చినప్పటి సంఘటన మనసులో మెదిలింది. పార్కు లోపల వరకు వెళ్ళి అప్పటి ఆ గజేబోలోనే కూర్చున్నాం. చేతిలోని వాటర్ బాటిల్ అంకులకు అందించాను.
మీరు రోజు రెండు మైళ్ళైనా నడిచేవారంట కదా, కొద్ది రోజులుగా మానేశారంట. ఇక అలా కుదరదు అంకుల్, ఇవాళ ఇక్కడ వాకింగ్ ట్రాక్ మీద మీరిద్దరు నాతో రెండు రౌండ్లన్నా నడవాలి, అది మీ చేతికర్ర లేకుండా. రేపటి నుంచి మీ నడక వ్యాయామం మొదలెట్టాలి ఆయన్ని ఛాలెంజ్ చేస్తూ నేను. బాటిల్ నుంచి గుక్కెడు నీరు తాగి నా వంక నిశితంగా చూశారు అంకుల్. నా మీదంగా కోపంగా లేవంటే ఇవాళ నీతో తప్పకుండా నడుస్తాను, ఇక నుంచి రోజూ నడుస్తాను కూడా, కానీ నా ఆసరాకు చేతికర్ర లేకపోతే కష్టం కళ అన్నారు చిరునవ్వుతో. మీ పక్కనే ఆసరాగా నేనున్నాగా, నా ఆసరా తీసుకోండి, నేను మీ కూతుర్నే అంటారుగా, పైగా మీ మీద నా కోపం ఎందుకు అంకుల్ అన్నాను నవ్వుతూ. ఇక కబుర్లు చెప్తూ ట్రాక్ మీద రెండు రౌండ్లు చక్కగా నడిచారు అంకుల్ ఆంటీ. అక్కడి నుంచి పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిన్నాం. చీకటి పడ్డాక ఇల్లు చేరాం. కొత్తగా విడుదలైన కామెడీ మూవీ డీవీడీ పెట్టి తినడానికి ఏదైనా టిఫిన్ చేస్తానంటూ వంటింట్లోకి వెళ్ళింది ఆంటీ. మూవీ పూర్తవగానే టిఫిన్ చేయటానికి డైనింగ్ వద్ద చేరాం. ఈ రోజంతా ఎంతో ఆహ్లాదంగా గడిచిందమ్మా కళ అంది నీరు ఆంటీ టిఫిన్ వడ్డిస్తూ. నాలుగు నెలలుగా అంధకారంలో మారిన జీవితాల్లో వెలుగు నింపావు ఇవాళ నువ్వు అన్నారు అంకుల్. మీరిక ఉదాసీనంగా ఉండడం మానేసి చలాకీగా మారాలి. మీరే మా అందరి జీవితాల్లో వెలుగు నింపారు, ఇక ముందు కూడా మీరే మాకు మార్గదర్శకంగా ఉంటారు అన్నాను ఆయనతో. సన్నగా నవ్వుతూ తలాడించారు. ఆంటీ అందించిన మెడిసిన్ వేసుకున్నారు. టిఫిన్ తినబోతూ క్షణమాగి నా వంక చూశారు. అవును, మరి సెల్వన్ గారి మూవీ సంగతి ఏమిటి, ఎందుకు ఆసక్తి లేదన్నావు అడిగారు ఆయన. ఆయన అడిగిన విషయంపై పెద్ద అభిప్రాయం అంటూ లేదు నాకు. కొద్ది క్షణాలు ఆలోచించాను. మీరన్నట్టు కళారంగంలో నాకెన్నెన్నో అవకాశాలు వస్తున్నాయి. అలాగే తేజస్విని గారి నుంచి కూడా లెటర్ అందింది. అమెరికాలో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ నిధుల సేకరణకు అక్కడ జరగబోయే నృత్య కార్యక్రమాల్లో పాల్గొనమని వివరాలతో సమాచారం పంపారామె. ఇకపోతే మీరు చేయమంటే ఈ ఫిలిం చేశాక అమెరికా ప్రయాణ ప్రయత్నంలో ఉంటాను అంకుల్ అన్నాను ఆయన సలహా కోరుతూ. ఆ ఫిలిం చేయమనే నచ్చ చెప్పడంతో అందుకు ఒప్పుకున్నాను. భోంచేసిన కాసేపటికి వారి వద్ద సెలవు తీసుకుని ఇంటి దారి పట్టాను. ఇక అంకుల్ ఆంటీలతో గడిపిన ఆ ఒక్కరోజు నాలో ఎన్నెన్నో ఆలోచనలు అలజడులు సృష్టించింది. త్యాగం, నిస్వార్థత, బాధ్యతల గురించి గీత బోధ నుంచి విన్నది పదే పదే నెమరేసుకున్నాను. రేయింబవళ్ళు ఆలోచించాను. రాణి సంబంధం తీసుకుని అంకుల్ వాళ్ళు ఢిల్లీ వచ్చిన విషయం జగదీష్ నాకెందుకు చెప్పలేదు? నేను కష్టపెట్టుకుంటాననా? అంకుల్కి మాతో ఉన్న సంబంధ బాంధవ్యాలు మారకూడదనా అని ఆలోచించాను. మరి నేనైనా ఏం చేస్తున్నాను అన్న ప్రశ్న ఉదయించింది. జగదీష్ విషయంగా అంకుల్ నా నుంచి ఆశిస్తున్నటువంటి త్యాగం గురించి అమ్మ వాళ్ళకి చెప్పటానికి సంశయిస్తున్నానుగా. చెబితే వారి వైఖరి మారి అంకుల్ పట్ల ద్వేషాన్ని పెంచుకుంటారేమో అన్న భయం, అంకుల్ పట్ల ద్వేషం భావ్యం కాదన్న ఆలోచన. అందుకే నేను జగదీష్ లాగానే విషయాన్ని దాస్తున్నాను అని నన్ను నేను సమాధానపరుచుకున్నాను. అయినా ఇందులో అంకుల్ తప్పుందా అని కూడా ఆలోచించాను.
న్యూ ఇయర్స్ లంచ్ రోజున కోటమ్మత్త నా పెళ్లి ప్రస్తావన తెచ్చినా జగదీష్తోనే నా పెళ్ళవుతుందన్న స్పష్టత అయితే ఆమె ఇవ్వలేదు మరి. అందుకే రాణి సంబంధం తీసుకుని అంకుల్ ఢిల్లీ వెళ్ళగలిగారు. తమ బిడ్డ కోరటంతో అంకుల్ అలా చేయటం కూడా సామర్థ్యమే, సమర్థనీయమే. ఆయన్ని తప్పుపట్టే ప్రసక్తే లేదు. ఏమైనా అంకుల్ ఆరోగ్యం కుదుటపడాలి, వారింటి పరిస్థితులు చక్కబడాలి. అందుకు నా వంతు సాయం చేసి అంకుల్ నీరు ఆంటీల రుణం తీర్చుకోవాలి అన్న నిశ్చయమే బలంగా నాలో మిగిలిపోయింది. ఇక మూవీ డైరెక్టర్ సెల్వన్ గారితో మీటింగ్కి అంకుల్ కూడా కూర్చున్నారు. సందేశాత్మక కథాంశం అనిపించింది. త్యాగం, ప్రేమ, బాధ్యతల నడుమ నలిగే ఒక నర్తకి కథ. అన్ని విషయాలు వివరంగా మాట్లాడారు. మొత్తం పనంతా నిర్ణీత సమయంలో అవటం ముఖ్యమని సూచించారు అంకుల్. అమెరికా పర్యటనకు అడ్డం అవ్వకూడదన్నదే నియమంగా పెట్టారు నాన్న. మూవీ గురించి సంప్రదింపులు జరిపి అంకుల్ నా చేత అగ్రిమెంట్పై సంతకం చేయించారు. ఆశీస్సులు అందించి చేతికర్ర సాయంతో నడిచి వెళ్తున్న ఆయన్ని చూసి నా కళ్ళు చెమర్చాయి. ఇంతసేపు మాతో మీటింగ్లో కూర్చున్నప్పటికీ కోటమ్మత్తకి ఈ సినిమా వ్యవహారం అంతా నచ్చింది. భూషణ్ అంకుల్ని మెచ్చుకుందామే. అంకుల్కి నా పట్లున్నది నిజమైన ఆప్యాయత అని వ్యాఖ్యానించింది. అవునన్నారు నాన్న. రాణి కాస్త కుదుటపడి అంకుల్ బాగా కోలుకున్నాక ఆయన ఆశీర్వాదంతోనే నిశ్చితార్థ శుభకార్యం జరుపుకోవాలన్నారు. అది విని నాలో నేను నవ్వుకున్నాను. రాణి కుదుట పడాలంటే నా ఆశలను వదులుకోవాలేమో అన్న నిర్లిప్తత కలిగింది నాలో. ఇక జరుగుతున్న విషయాల గురించి జగదీష్కు చెప్పినప్పుడు చాలా సంతోషించాడు. కొత్త సినిమా షూటింగ్ జరిగేప్పుడు రెండు రోజులైనా రావటానికి ప్రయత్నిస్తానన్నాడు. ప్రతిసారిలాగా అంకుల్ ఆరోగ్యం గురించి, వాళ్ళ ఇంటి పరిస్థితి గురించి మాట్లాడాం. ఆయన కోలుకుంటున్నారని, తిరిగి సంతోషంగా ఆయన్ని చూడగలమనే చెప్పాను జగదీష్కి. అంకుల్ వాళ్ళ పరిస్థితి ఎలాగైనా మెరుగైతే తప్ప మనం సంతోషంగా ముందుకు సాగలేం అని కూడా నేనన్నదానికి జగదీష్ పూర్తిగా ఏకీభవించాడు. ఇక తేజస్విని గారి నాట్య అకాడమీ తరపున అమెరికా నుంచి నాకు అందిన ఆహ్వానం నాన్నకి సంతోషాన్ని మిగిల్చింది. ఆలస్యం లేకుండా అందుకుగాను స్పాన్సర్షిప్ కాగితాలు కూడా వెంటనే అందజేశారు ఆమె. ఈ విధంగా ఈ విషయంగా జగదీష్తో సుదీర్ఘంగా ప్రస్తావించారు నాన్న. నేను అమెరికాకు వచ్చే అవకాశం నిజమని తెలిసిన విక్రమ్ ఎంతగానో సంతోషించాడు. ఫోన్లో సరదా కబుర్లు మాత్రమే కాకుండా నా రాక కోసం అమెరికాలో తామంతా ఎదురు చూస్తున్నామంటూ అక్కడి విశేషాలు కూడా చెప్పసాగాడు. ఇక సెల్వన్ గారి సినిమాకి మౌనగీతం అనే టైటిల్ ఖరారైంది. ఒక సంక్లిష్టమైన కథను తెరకెక్కించడం మామూలు విషయం కాదు. కుటుంబ సంరక్షణ బాధ్యతల్లో ఒక యువతి ఎదుర్కొన్న సమస్యలు, చేయవలసిన త్యాగాలు, ప్రేమించిన వాణ్ణి సైతం వదులుకున్న వైనమే సెల్వన్ గారు రాసిన కథ ఇతివృత్తం. ఆకర్షణలకు లోబడకుండా విలువలను కాపాడుకుంటూ, కర్తవ్యాలను గుర్తు చేసుకుంటూ ఉత్తమురాలుగా నిలబడిన కళాకారిణి దేవకి కథను అద్భుతంగా మలిచారాయన. షూటింగ్ మొదలైంది. షూటింగ్లో నేను, అమ్మ కూడా పూర్తిగా నిమగ్నమయ్యాం. పాటలు, దుస్తులు, నృత్యాలు ఆకట్టుకునేలా ఉన్నాయి. మా శేషు మాస్టర్ ఒక సంప్రదాయ నృత్యాన్ని కూర్చారు. నా చిన్నతనం డ్యాన్స్ క్లాసును గుర్తు చేసుకుంటూ ఆయనతో డ్యాన్స్ ప్రాక్టీస్, ఆ పాట షూటింగ్ సరదాగా గడిచాయి. వంచకుడైన కన్నతండ్రి నుంచి కాపు కుటుంబాన్ని కాపాడుకునే దేవకీ పాత్రలో లీనమై నటించానని యూనిట్ అంతా మెచ్చుకున్నారు. దేవకీ పాత్ర పోషించడం నాకెన్నో విలువలను బోధించింది. కానీ నా జీవితంలోని గడ్డు సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలియటం లేదు. భూషణ్ అంకుల్ అభ్యర్థనకు తల ఒగ్గి జగదీష్ జీవితం నుంచి తప్పుకోవాలా? నా ఒక్కగానొక్క ప్రాణ స్నేహితుణ్ణి, ప్రాణంలా ప్రేమించే వ్యక్తిని వదులుకోవాలా? లేదంటే మరి నాకు మా కుటుంబానికి జీవితాన్నిచ్చి నన్ను ఈ స్థాయికి చేర్చిన అంకుల్ని వ్యక్తిగతంగా మానసికంగా మరింతగా పతనము అవ్వనివ్వాలా? అల్లకల్లోలంగా ఉన్న వారి కుటుంబ పరిస్థితిలో సంబంధం లేనట్టే సాగిపోగలనా? సమయం దొరికినప్పుడల్లా నా మనసును తొలిచేస్తున్న ప్రశ్నలివే. మౌనగీతం సినిమా షూటింగ్ చూడాలని జగదీష్ రెండు రోజుల్లో చెన్నై వస్తున్నాడు. అతని గుండెలపై ఒదిగిపోయి నా భయాలు సందేహాలు చెప్పుకోవాలని ఆరాటంగా ఉంది. జగదీష్ చెప్పే మాటలతో సాంత్వన పొందాలి. జగదీష్తో సమయం గడిపేందుకు ఓ రోజు సెలవు అడిగితే సెల్వన్ గారు ఓకే చేశారు. ఇక జగదీష్ రాకతో నా మనసే కాదు వాతావరణం కూడా ఆహ్లాదంగా మారింది. పొద్దున్నే జగదీష్తో ఇంటి నుంచి బయలుదేరాను. బ్రేక్ఫాస్ట్ ఒక చోట, లంచ్ మరో చోట చేశాం. మధ్యలో చేనేత చీరల ప్రదర్శనకు కూడా వెళ్ళాం. నా చేయి పట్టుకుని మైళ్ల దూరం నడిపించాడు జగదీష్. చిన్నపిల్లలా కాసేపు జూలో కూడా తిరిగాం. అక్కడక్కడ నన్ను జనం గుర్తుపడుతూ ఉంటే నవ్వుతూ నన్ను కారు వరకు పరిగెత్తిస్తున్నాడు కూడా. సన్నటి తుప్పర పడుతూనే ఉంది. మనసంతా హాయిగా ప్రశాంతంగా ఉంది. జగదీష్ నా చేయి పట్టినప్పటి నుంచి గుండెల నిండా ధైర్యం నిండిపోయింది. చీకటి పడుతూ ఉండగా నటేషన్ పార్క్ చేరాం. దూరంగా అక్కడక్కడ మాత్రమే జనం తిరుగుతున్నారు. కిందటిసారి మేము కూర్చున్న అదే గజేబో వద్దకెళ్ళి కొద్ది క్షణాలు మౌనంగా చుట్టూ పరికించి చూశాడు జగదీష్. పోయినసారి కూడా అంటే పోయినసారి కంటే కూడా లాన్ ఒత్తుగా నేల మీద పచ్చని తివాచీలా పరుచుకునుంది. నా కాళ్లకున్న శాండిల్స్ తీసేయటంతో పాదాలకి చల్లగా హాయిగా అనిపించింది. జగదీష్ కూడా షూస్ విప్పేసి గజేబో ఎదురుగా ఉన్న లాన్ మీద వెల్లికిలా పడుకున్నాడు. నువ్వు ఇలా రా, కాసేపులో ఆకాశంలోని తారలను లెక్క పెడదాం అంటూ చేయి చాచాడు. వెళ్ళి అతని దగ్గరగా ఒరిగాను. తలెత్తి ఆకాశం వంక చూశాను. నక్షత్రాలు కుట్టిన నీలిరంగు చీరలా ఉంది. తారల్ని లెక్కెడుతూ కాసేపు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. జగదీష్ సెల్ ఫోన్ రింగ్ అయి ఆగిపోయింది. కొద్ది క్షణాలకు మళ్ళీ కాల్ వచ్చింది. ఆన్సర్ చేశాడు. హలో. ఫోన్ స్పీకర్ మీద ఉంచాడు. అవతల నుంచి రాణి, డిన్నర్కి త్వరగా వస్తున్నావుగా అంది. లేదు, కాస్త లేట్ అవుతుంది, బయట ఎక్కడో ఉన్నాను, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి రావాలి కదా జవాబిచ్చాడు. రేపటి నీ ప్రోగ్రాం ఏంటి? బ్రేక్ఫాస్ట్ లంచ్ మా ఇంట్లోనే ఆగింది. బ్రేక్ఫాస్ట్ కొంటాను, ఆ తర్వాత మీ డాడీ మామయ్య నేను కలిసి చంద్ర షూటింగ్కి చూడటానికి వెళ్తాం. అది రేపటి నా ప్రోగ్రాం, మళ్ళీ మాట్లాడతానే, ఇక్కడ కాస్త బిజీగా ఉన్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు.
అది విని నా మనసు అసహనంతో ఒడిగిపోయింది. జగదీష్ జీవితం నుంచి అసలు ఎప్పటికైనా తనను తాను వేరు చేసుకుంటుందా రాణి అన్న ప్రశ్న మొదలైంది నాలో. అయినా త్వరలోనే జగదీష్ను పెళ్లి చేసుకుని అర్థం లేని రాణి నడవడిని సునాయాసంగా కట్టడి చేయొచ్చన్న తలంపు కలిగింది. వెంటనే భూషణ్ అంకుల్ ఆంటీల శ్రేయస్సు సంగతి ఏమిటన్న ప్రశ్నతో తల వేడెక్కిపోయింది. చంద్ర, అలా మౌనంగా ఉన్నావే అంటూ జగదీష్ నా భుజంపై తట్టడంతో ఆలోచనల నుంచి బయటపడ్డాను. చెప్పు, ఏం ఆలోచిస్తున్నావు అడిగాడు. నీ మనసులో ఏమున్నా చెప్పు చాంద్ అన్నాను అన్నాడు. ఇక నోరు మెదపకుండా ఉండడం నా వల్ల కాలేదు. రాణి విషయంలో నాకున్న సంశయం, అంకుల్ విషయంలో ఉన్న ఆవేదన బయటపెట్టాను. అలజడితో నేనెంత అచేతనమవుతున్నానో ఏకరువు పెట్టాను. నన్ను దగ్గరగా పొదివి పట్టుకుని కళ్ళు తుడిచాడు జగదీష్. కాసేపు మళ్ళీ మా మధ్య మౌనం. నా వైపు ఒరిగి నుదుటిపై ముద్దు పెట్టాడు. లేచి కూర్చున్నాను. నా వెనకే తను పైకి లేచి నా చేయి అందుకున్నాడు. నాతో రా, అక్కడ కూర్చుని మాట్లాడదాం అంటూ గజేబో దశగా నడిచాడు. బెంచిపై జగదీష్కి దగ్గరగా జరిగి అతని భుజంపై తల ఉంచి చెప్పు అన్నాను. నా చేతులని తన గుప్పెట్లోకి తీసుకుని, నీ చేతి వేళలాగే నీ మనసు కూడా అతి సున్నితం. ఇతరుల బాగోగుల పట్ల, వారి జీవితాల పట్ల నువ్వు కనపరిచే సానుభూతి నన్ను ఆశ్చర్యపరుస్తోంది. నీలో నీ నిస్వార్థతే నాకు నచ్చుతుంది. నీతో జీవితం పంచుకోగలగటం నిజంగా నా అదృష్టం చాంద్ అంటూ నా తలపై తట్టాడు. అవునా, నవ్వాను. ఇది అట్లా ఉంచితే మన విషయంలో నువ్వు అన్నవి అనుకుంటున్నవి కరెక్టే. నా ఆలోచన కూడా అదే. భూషణంకులు వాళ్ళ కుటుంబ పరిస్థితి మనకు గడ్డు సమస్య అయింది. నువ్వు ఇలా బాధపడతావనే నీ నుంచి ఒక విషయం దాచాను, మీ అమ్మా నాన్న నుంచి కూడా అంటూ రాణి పెళ్లి సంబంధం తీసుకుని అంకుల్ వాళ్ళు ఢిల్లీ వచ్చిన సంగతి చెప్పాడు. అతని చెంపపై చేత్తో మృదువుగా తాకాను. నేను అర్థం చేసుకోగలను, మా రెండు కుటుంబాల మధ్య సంబంధాలు చెడకూడదని అనుకుంటావు అన్నాను. నువ్వు అర్థం చేసుకుంటావని నాకు తెలుసు. నా భుజాల చుట్టూ చేయి వేస్తూ జగదీష్, అంకులు మన విషయం తెలుసుకున్నప్పుడు ఏమన్నారో తెలుసా అడిగాడు. ఏమన్నారేటి, నా గురించి అయితే మాత్రం మంచే చెప్తారాయన అన్నాను నవ్వుతూ. కళారాధన తప్ప నీ మనసులో ప్రేమ, పెళ్లి ఆలోచనలు ఉంటాయని ఊహించలేకపోయారట. మొత్తానికి నన్ను అమ్మ వాళ్ళని కూడా అభినందిస్తూ కొద్ది కాలం రాణికి విషయం తెలియకపోవటమే అందరికీ శ్రేయస్కరమని అంగీకరించారు అన్నాడు. అమ్మవారి గుడిలో అంకుల్కి నాకు మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ఆ సంగతి మాత్రం నా గుండెల్లో ఉండిపోవాలని నిశ్చయించుకున్నాను. ఇంతలో మళ్ళీ జగదీష్ సెల్ ఫోన్ రింగ్ అయింది. ఈసారి ఫోన్ అమ్మ నుంచి, అంకుల్ వాళ్ళింట్లో డిన్నర్కి కలిసే వెళదాం వచ్చేయమంటూ. పదా మరి, పైకి లేచి చేయి అందించాడు జగదీష్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.